మీరు జనరల్గా ఇక్కడ అమెరికాలో చేస్తున్న specialization గురించి అండ్ మీరు సాధించిన అంటే విజయాల గురించి చెప్పండి.
అంటే మా స్పెషలైజేషన్లో ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇండియాలో ఇంతకుముందు టీబీ చెస్ట్ అంటే ఎంతసేపు టీబీ టీబీ, ఇప్పుడు టీబీ అక్కడ తగ్గిపోయింది.
అవును, టీబీ, అవును అవును
సో అందువల్ల చాలా చోట్ల అక్కడ ఏంటంటే జనరల్ మెడిసిన్ ఎండి చేయకుండా చెస్ట్కి వెళ్ళిపోతారు.
అవును.
ఇప్పుడు అది కూడా అక్కడ మారుతోంది అనుకోండి, చండీగఢ్లో అక్కడ. ఇక్కడ ఏంటంటే అన్నిటికీ మీరు జనరల్ మెడిసిన్ చేయాలి మూడేళ్ళు చేశాక మీరు దాని మీద కీళ్ళ జబ్బులా, రొమటాలజీయా, లేకపోతే ఎలర్జీయా, లంగ్సా, కిడ్నీసా, ప్రతి ఆర్గన్కి స్పెషలైజ్ చేయాలి.
అంటే మూడేళ్ళు ఇక్కడ స్పెషల్ మామూలు రెగ్యులర్గా బేస్ కోర్స్ చేయాలి.
మూడేళ్ళు మీరు బేసిక్గా అంతా జనరల్ మెడిసిన్ చేశాక పైన స్పెషాలిటీస్కి వెళ్తాం. సో మీకు బేస్ ఉంటుందన్నమాట, అండర్స్టాండింగ్ బాగా ఉంటుంది, అంటే మీకు ట్రైనింగ్ అలా ఇస్తారు ఇక్కడ, అదొక డిఫరెన్సు. ఇప్పుడు క్రిటికల్ కేర్ ఐసీయూ అనేది అక్కడ చాలా కొత్త ఫీల్డ్, ఇప్పుడిప్పుడే వచ్చింది. అంటే కాస్త ప్రాక్టీస్ చేస్తున్నారు కానీ ఫార్మల్గా ట్రైనింగు, దానికి సర్టిఫికేషను వచ్చి ఐదారేళ్ళు కూడా కాలేదు.
అదే అంటే మీరు ఐసీయూ అండ్ ఈ క్రిటికల్ కేర్ అండ్ స్లీప్ మీద చేస్తున్నారు మీరు. ఓకే. తర్వాత ఇప్పుడు మీ యొక్క అంటే మీరు ఇక్కడ ఈ విజయాలు, మీరు సాధించిన విజయాలు ఏంటి చెప్పండి అమ్మా.
విజయాలంటే ఏవో చాలా వస్తాయిలేండి, కానీ నేను అనుకోవడం ఇప్పుడు ఒక ప్రొఫెసర్గా మెడికల్ కాలేజీలో ఉన్నందుకు జనరల్గా ఎలా ఉంటుందంటేనండి, ఒక వంద మంది డాక్టర్లు ఉంటే ఒక ఐదు మంది ఉంటారు అకాడమిక్స్లో, అంటే మెడికల్ కాలేజ్ కానీ టీచింగ్ కానీ రీసెర్చ్ కానీ. కాబట్టి చాలా తక్కువ పర్సంటేజ్. మోస్ట్ ఆఫ్ అమెరికన్స్ కూడా ప్రాక్టీస్లోకి వెళ్ళిపోతారు, ప్రైవేట్ ప్రాక్టీస్లో. సో వీళ్ళల్లోనే ఒక స్మాల్ గ్రూపే ఉంటారు మీకు, ఇట్లా ప్రొఫెసర్లుగా కానీ టీచింగ్లో వెళ్ళడం కానీ రీసెర్చ్లో వెళ్ళడం కానీ.
అంటే ఆ ఇంట్రెస్ట్ ఉండాలి కదా ప్రొఫెసర్గా, అంటే సర్వీస్ చేయాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి, మీకు చేతనం అవ్వాలి కదా, వాళ్ళు ఇవ్వాలి కదా, అంటే నేను చేస్తాను అంటే కూడా ఇవ్వాలి కదా, అందరికీ ఇవ్వరు కదా.
అదే అవును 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 ఓ అవును అవును
సో అదొకటి ఉండాలి. సో అది అందులో కొన్ని ఉంటాయన్నమాట, కొన్ని మీరు సాధించితే మీరు చాలా హైకి వచ్చినట్టు.
అదే అదే
ఒకటేంటంటే మా దానిలో మా స్పెషాలిటీలో ప్రతిదానికి American Board of Internal Medicine అంటుంది. అంటే ఇది మెయిన్గా వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారనమాట. వాళ్ళలో ఇప్పుడు మా స్పెషాలిటీ క్రిటికల్ కేర్కి నేను అందులో బోర్డులో ఉన్న తొమ్మిది మంది ఉంటారు మొత్తం కంట్రీలో. ఎగ్జామ్ మేమే రాస్తాము, అంత అంటే చాలా పాలసీస్ అవన్నీ ఉంటాయి మొత్తం కంట్రీ మీద.
ఓకే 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 అదే అదే మొత్తం మొత్తం యూఎస్ మొత్తం మీద తొమ్మిది మంది ఉంటారు.
సో ఒక ఆరేళ్ళు దానిలో ఉన్నాను. అది చాలా తక్కువ మందికి, అమెరికన్స్కే చెప్తున్నా కదా, మొత్తం తొమ్మిది మంది ఉంటారు, తొమ్మిది మంది మా స్పెషాలిటీలో.
ఓకే,
మన సంతకం వెళ్తుంది డిగ్రీ మీద, ఒక ఆరేళ్ళు నా సంతకం కూడా ఉందన్నమాట.
ఓ గ్రేట్ అమ్మా.
తొమ్మిది మంది రాస్తారు ఉంటుంది.
ఓకే,
సో అదొకటి, నేను అది చాలా అంటే హై అచీవ్మెంట్ నేను నేను అనుకో నా ఉద్దేశంలో చాలా తక్కువ మందికి వస్తుంది అది.
అదంటే చాలా గొప్ప విషయం కదమ్మా. అది గొప్ప విషయం అమ్మా.
అదొకటి చేశాను. తర్వాత ఏమో ఇంకా వాటిలోనే చాలా కమిటీస్ అవి ఉంటాయి, ఇప్పుడు కూడా ఉన్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్లో మిమ్మల్ని లీడర్గా ఒక గుర్తించు గుర్తింపు కూడా వచ్చింది.
గుర్తు
అంటే ఒకటేమో American Association of Physicians of Indian Origin A A P I అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. అంటే ఇక్కడ అమెరికాలో మన అమెరికన్ డాక్టర్స్ తర్వాత ఫారిన్ డాక్టర్స్లో number one group Indians.
Okay మా. American Indian
American Association of Physicians of Indian Origin, అంటే ఇండియాలో పుట్టి ఇక్కడ వచ్చి చేసుకున్నది.
okay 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 మా. ఓకే ఓకే. అదే
అలాగా ఒక యాభై వేలు అరవై వేలు పైన ఉంటారు డాక్టర్స్.
డాక్టర్స్. ఓకే మా.
అంటే చెప్తున్నా కదా, మొత్తం అమెరికన్ డాక్టర్స్ తర్వాత మనం లార్జెస్ట్ గ్రూప్, లార్జెస్ట్.
మనది ఓకే, అది ఇండియన్.
మన తర్వాత distant second Pakistan and you know మన ఫిలిప్పీన్స్ అలా ఉంటారు.
okay మా. ఓకే ఓకే మా.
సో దానికేమో ఒక సంస్థ ఉంది, అది ఈ సంస్థ ఆర్గనైజేషన్కి నేను ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్.
Okay. Oh great.
అది నైన్టీన్ నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో చేశాను అది.
ఓకే.
సో దానివల్ల I mean it was మంచి ఎక్స్పీరియన్స్ నాకు, ఎంజాయ్డ్ వెరీ మచ్ చేయడం. దాని తర్వాత ఇంకో పదేళ్ళకి టూ థౌజండ్ టెన్లో మా ఓన్ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ ఉంది, American College of Chest Physicians అని, ఇరవై వేల మంది World wide, అదే పల్మనరీ, క్రిటికల్ కేర్ ఇవన్నీ, స్లీప్ ఇవన్నీ కలిపిన ఆర్గనైజేషన్.
Chest physicians.
దానికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. I was the first foreign woman president.
దానికి women first. Okay మా.
Woman first కాదు, థర్డ్ ఉమెన్. డెబ్బై ఐదేళ్ల హిస్టరీ దానికి.
ఫారెన్ ఓకే. ఓకే మా.
బట్ ఫారినరు నాన్ వైట్ నేనే ఫస్ట్, మిగతా ఇద్దరు ఆడవాళ్ళు లోకల్ వాళ్ళు.
ఓకే మా. ఓకే ఇక్కడ ఓకే మా.
సో అది కూడా ఎవ చాలా తక్కువ మంది చాలా ఇండియన్స్కి, అసలు మామూలుగా అమెరికన్స్కి ఛాన్స్ రాదు.
చేసింది. అవును, కష్టమైనది.
అది కూడా ఇంకేవో అవార్డ్స్ అవి వచ్చాయి.
అంటే మీకు వచ్చిన అవార్డ్స్లో ముఖ్యమైన చెప్పండి అమ్మా.
అవార్డ్స్లో
అంటే ఇండియాలో కూడా మీకు ప్రవాస భారతీయ అవార్డు ఇవన్నీ వచ్చాయి.
ప్రవాసీ భారతీయ అవార్డు పన్నెండు రెండు వేల పన్నెండులో వచ్చింది. అది అదే ప్రవాసీ భారతీయుల్లో ఏడాదికి పదిహేను మందిని తీసుకుంటారు.
దివాస్.
నాకు వచ్చిన ఇయరు మన వెస్ట్ ఇండీస్ ప్రైమ్ మినిస్టర్ కూడా వచ్చింది.
ఓకే ఓకే
అప్పుడు నన్ను మాట్లాడమన్నారు వచ్చిన వాళ్ళందరి తరఫున.
ఓకే ఓకే.
సో అదొకటి అప్పుడు ఉన్నప్పుడు అది.
అంటే ప్రతిభా పాటిల్ గారు ప్రెసిడెంట్గా ఉంటే. ఓకే అమ్మా. అది తర్వాత మీకు ఇక్కడ వచ్చిన అవార్డ్స్ అమ్మా అమెరికాలో.
ఇక్కడ వచ్చిన అవార్డ్స్ మన ఒకటి ప్రొఫెషనల్గా రికగ్నైజ్ చేసేది ఎంఏసిపి అంటారు, అంటే అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ అని జనరల్ మెడిసిన్ వాళ్ళ organisation. Hundred and twenty five thousand members ఉంటారు. వాళ్ళు ప్రతి ఏడాది మాస్టర్ అని ఒక Master of American College of Physicians అని ఇస్తారు. అది కూడా ప్రెస్టీజియసే, అది అది వచ్చింది. ఇంకా వచ్చే నెల నాకు Master of Fellow of College of Chest Physicians, అది కూడా హై ఆనర్, అదొకటి నెక్స్ట్ మంత్.
అదే చాలా పెద్ద అవార్డు ఫెలో అంటే. ఓకే, అదే okay.
అంటే these are all kind of honorary degrees but high recognitions అనమాట.
తర్వాత మీ ఇక్కడ అమెరికాలో అంటే మీరు ఇప్పుడు హానరీ అవార్డ్ డిగ్రీస్ అంటున్నారు. జనరల్గా ఈ ఒక డాక్టర్ గారు ఇక్కడ ప్రతిసారి రెగ్యులర్గా టెస్ట్లు కూడా తీసుకోవాలంటారు ఏంటమ్మా జనరల్గా ఎవ్రీ త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో?
అవును, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఒకసారి పాస్ అయితే ఇంతే సంగతులని కాదు. ప్రతి ఏడాది మాకు లైసెన్స్ రెన్యూ కావాలంటే మాకు టెక్సస్లో ప్రాక్టీస్ చేయడానికి నాకు లైసెన్స్ ఉంది. ఇది ప్రతి ఏడాది నేను డబ్బులు కట్టి దాన్ని రెన్యూ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ప్రతిసారి ఎన్ని ఎన్ని కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ కోర్సెస్ నువ్వు అవర్స్ చేసావు, అందులో కొన్ని ఎథిక్స్ కూడా ఉండాలి కంపల్సరీగా, అది చూపించాలి మీరు.
ఓకే. అంటే రెగ్యులర్గా నేర్చుకుంటూ కూడా ఉండాలి మీరు. ఓకే.
ఇప్పుడు మేము మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్స్ కాబట్టి మాకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి చాలా, అంటే మేమే మాకు క్రెడిట్స్ వచ్చేస్తాయి.
అవును.
బట్ జనరల్గా out in the community practice చేసేవాళ్ళు చూపించాలి, ఇరవై నాలుగు గంటలు ఇవి చేసాము, అందులో కొన్నేమో ఎథిక్స్ అంటే పేషెంట్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇవన్నీ వాటిలో కూడా కంపల్సరీగా కోర్సులు అటెండ్ అవ్వాలి.
సో రెగ్యులర్గా ఇక్కడ ఏ డాక్టర్ గారైనా మళ్ళీ రె రెగ్యులర్.
అదేమో లైసెన్స్కి. ఇప్పుడు స్పెషాలిటీలో ఒకసారి సర్టిఫికేషన్ వస్తే ప్రతి కొన్ని స్పెషాలిటీస్లో ఏడేళ్ళు, కొన్ని పదేళ్ళు, ప్రతి పదేళ్ళకి నువ్వు మళ్ళీ ఎగ్జామ్ ఇవ్వాలి.
ఓకే.
ఏం ఎగ్జామ్ అంటే అదే నేను రా బోర్డులో ఉన్నాను చెప్తాను. ఏం ఇప్పుడు నేను నలభై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా, నేను తీసుకునే ఎగ్జాము ఇప్పుడు మొన్న అయిన వాడు తీసుకునే ఎగ్జామ్ ఒకటి సేమ్.
అదే. ఓ సేమ్. అంటే ఫ్రెషర్తో పాటుగా మీరు కూడా తీసుకోవాలి.
ఫ్రెషర్తో పాటు వాడు ఇప్పుడు ఇప్పుడు ట్రైనింగ్ అయిన వాడు వాడికి బాగా కొత్తవన్నీ చదువుతూ ఉంటారు కదా, మీరు ప్రాక్టీస్లో ఉంటే ఏదో చేస్తూ పోతారు, మీరు అన్నదే వాడు పేషెంట్లు వింటారు,
అవును అవును. అంటే సో అంటే డాక్టర్ గారు ఎప్పుడు మోడర్న్ మెడిసిన్తో టచ్లో ఉన్నారా లేదా అనే టెస్ట్ నడుస్తూ ఉంటుంది అమెరికాలో.
చేస్తూ ఉంటుంది ఎప్పుడు. అది లేకపోతేనేమో ఇక సర్టిఫికేషన్ లేకపోతే ఇక
ఓకే. జనరల్గా మనకి ఇండియాలో అంటే ఒకసారి ఎంబీబీఎస్ వస్తే ఇంకా లాస్ట్ వరకు ఆయన డాక్టర్ గారే ఉంటారు.
లేదు లేదు అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటే ఆహా సార్, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నాలాంటి వాళ్ళు నాలుగు ఉన్నాయనుకోండి, ఇంటర్నల్ మెడిసిన్ ప్రతి పదే ప్రతి ఏడాది ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాం.
ఇండియాలో మా ఇండియాలో ఇక్కడ ఇక్కడైతే మస్ట్గా.
మళ్ళీ చెస్ట్ డిసీజ్ కూడా, పల్మనరీ కూడా తీసుకోవాలి, క్రిటికల్ కేర్కి తీసుకోవాలి, స్లీప్ కూడా తీసుకోవాలి.
అంటే మీరు నిత్య విద్యార్థిగా కూడా ఉండాలి, నిత్యంగా విద్యార్థి మీరు రెగ్యులర్గా.
అంతే మరి, అంతే.
ఓకే అమ్మా.